అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ప్రపంచంలో డబ్బు ఒక్కటే ముఖ్యం కాదండి, లైఫ్లో ఎన్నో ఉంటాయి. అలాగే బంధుత్వము, ఫ్రెండ్షిప్ కూడా. ఎవరేమనుకున్నా మనిషి మనుగడ రథాన్ని నడిపే ఇంధనం ధనమేనన్నది వాస్తవం. డబ్బు తర్వాతే ఏదైనా. సంపద చుట్టూ చేరే అనుబంధాలు. చాలామంది సంపాదన ఖర్చులకు మధ్య ఆలోచనకు అవకాశమే ఇవ్వరు. సంపాదించడం జల్సాగా ఖర్చు పెట్టడానికి అన్నది వారి ఆలోచన. మరికొంతమంది ఏ వస్తువు కొన్నా కానీ బేరమాడుతూ పైసా పైసా లెక్క చూస్తారు. రెండూ సరికాదు. డబ్బును మన నుంచి దూరం చేయడానికి చుట్టూ అనేక అవసరాలు, ప్రలోభాలు, మోసాలు కాచుకొని ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా, విఘ్నత, లౌక్యం ఉండాల్సింది ధన ఉపయోగించటంలోనే. అకౌంట్స్ కాలేజీలో ఒక సబ్జెక్టు మాత్రమే కాదు, నిత్య జీవితంలో అందరికీ అత్యంత అవసరమైనది కూడా. దాని తర్వాతే మిగతావన్నీ. సంపాదనకి ఖర్చుకి మధ్య సమన్వయ లోపం వల్ల విలువైన జీవితాన్ని నష్టపోకూడదు. కాలక్షేపానికి అనేక పుస్తకాలు చదువుతాం. ఆర్థిక ప్రగతికి నిచ్చెనలేసే పుస్తకాల వైపు కన్నెత్తి కూడా చూడం. సిద్ధాంతాలు చెప్పినంత తేలిక కాదు ఆచరించడం అని కొట్టేస్తారు మరికొందరు. మామూలు అక్షరాస్యత కన్నా ఆర్థిక శాస్త్రంలో అక్షరాస్యత ముఖ్యం అంటాడు రిచ్ డాడ్ పూర్ డాడ్ రచయిత రాబర్ట్ కియోసకి. డబ్బు పట్ల మనిషి ఆలోచన విధానంలో మార్పు రావాలని, ఆస్తులకు రుణాలకు ఉన్న తేడా స్పష్టంగా తెలుసుకుంటే ఆర్థికోన్నతి సులభమని వివరిస్తాడు. దురదృష్టవశాత్తు పాఠ్యాంశాల్లో దీనికి ప్రాధాన్యం ఇవ్వడం లేదు. కనీసం తల్లిదండ్రులైన ఇంట్లో పిల్లలకు ఆర్థిక విషయాల పట్ల అవగాహన కల్పించడం అవసరం. ఏ రంగంలో కెరియర్ ఎంచుకున్నా ఆర్థిక శాస్త్రంలో కనీస అవగాహన ఉంటేనే ఆదాయాన్ని ప్రణాళికాబద్ధంగా పొదుపు చేసుకోవచ్చు. సంస్థలైనా వ్యక్తులైనా ఆర్థికంగా నష్టపోవటానికి ఆ అవగాహన లేకపోవటమే ఇందుకు ఒక మూలం. సంపాదించినంత కాలం గొప్పగా బతికి చివరి దశలో ఒకరి మీద ఆధారపడాల్సి వచ్చిందంటే ఆర్థిక పునాది బలంగా వేసుకోలేదని అర్థం. రాబడినిచ్చే ఆస్తులు కూడబెట్టిన వారే జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారు. డబ్బు కోసం మనం చేయకూడదు, డబ్బే మన కోసం పని చేయాలంటారు ఆర్థికవేత్తలు. సంపాదించిన డబ్బును తెలివిగా పొదుపు చేసినప్పుడు అది సాధ్యమవుతుంది. అవసరానికి ఆడంబరానికి మధ్య తేడా తెలుసుకొని కష్టాలకు కుంగిపోకుండా ఎవరి ముందు చేయి చాచకుండా బతకగలిగితే అప్పుడే మన జీవితానికి మనమే కింగ్. అలా జీవితంలో ఉంటుంది థ్రిల్లు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.